Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదండి, ఎక్కడికో కాదండి, మా అమ్మగారు వాళ్ళ తరపున ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. పదండి, ఆ ఫంక్షన్ ఏంటో మీరందరూ కూడా చూద్దరు. ఇప్పుడు ఈ ఫంక్షన్ ఏంటంటే అండి, మా అమ్మగారు వాళ్ళ బాబాయ్ పిన్ని అంటే తాతయ్య అమ్మమ్మ అవుతారనమాట నాకు. వాళ్ళ అబ్బాయిలు అంటే మావయ్యలు అవుతారనమాట. వాళ్ళు ఏంటంటే యాక్చువల్గా వాళ్ళ అమ్మగారు నాన్నగారు గుర్తుగా అక్కడైతే విగ్రహ ఆవిష్కరణ అంటే వాళ్ళ ఇద్దరి ఫేసెస్తో విగ్రహ ఆవిష్కరణ అయితే చేస్తున్నారండి. అండ్ అలాగే వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు మీద గోశాల కూడా పెట్టారనమాట. అలా అయితే మంచిది కదా, వాళ్ళకి మంచిదని చెప్పేసి వాళ్ళ పేరు మీద రన్ అయ్యేటట్టు ఇచ్చేసారండి అది. అండ్ వాళ్ళ ఇంటి గృహప్రవేశం, ఇలా ఈ మూడు ఫంక్షన్లు కలిపి మేము ఇప్పుడైతే వెళ్ళడం జరుగుతుంది. పదండి, మీరు కూడా చూద్దరు. ఇల్లు అయితే చూస్తున్నారు కదండి, గృహప్రవేశం అది. సో ఎంట్రన్స్ అది ఇలా ఉందన్నమాట. సో చాలా బాగుంది. అండ్ లోపలికి వెళ్ళేటప్పటికి ఒకవైపు అంతా హాలు, పక్కనేమో సైడ్ బెడ్రూమ్స్ వచ్చాయన్నమాట with attached bathrooms. First room, second room అలా వచ్చాయి.
అయితే వస్తుంది. సో గోశాలలో ఏంటంటే మేము వెళ్ళేటప్పటికైతే రెండు ఆవులు ఒక దూడ ఉన్నాయండి. సో బాగుంది అది. ఇంకా చాలా ఎక్కువ పెద్దగా ప్లాన్ చేస్తున్నారనమాట గోశాలకు, అది బాగుండాలని చెప్పి. అండ్ అలాగే దానికి ముందు ఏంటంటే గోశాల ఎంట్రన్స్లోనే ఈ విగ్రహ ఆవిష్కరణ.
అయితే తిన్నామండి, చాలా బాగుంది. గారి, ఇడ్లీ, సాంబార్, రెండు చట్నీలు ఇలా టిఫిన్ అయితే తిన్నాము. తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ కూర్చున్నాం అనమాట పిల్లలతో. అండ్ తర్వాత ఏమో విగ్రహ ఆవిష్కరణ అయితే జరుగుతోంది, పదండి చూద్దాం. సో విగ్రహ ఆవిష్కరణ అనేది అయితే చాలా బాగా జరిగిందండి. పువ్వులు అవి వేయడం, అందరూ కూడా పువ్వులు అది వేయడం, మొత్తం ఇక్కడ అన్నీ కూడా జరిగాయి అన్నమాట. ధూపం ఇవ్వడం, కొబ్బరికాయలు కొట్టడం, సో చాలా బాగా అయితే జరిగింది. అండ్ తర్వాత ఏంటంటే విగ్రహ ఆవిష్కరణ అది అయిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత కలిసిన చుట్టాలందరూ కూడా వచ్చారండి. ఇప్పుడు చాలా రోజులైందనమాట వీళ్ళందరినీ కలిసి. సో అందరం కాసేపు ఏంటంటే సరదా సరదాగా మాట్లాడుకుని ఇంకా భోజనాల టైం అయితే అయిపోయిందండి. సో ఏంటంటే ఫస్ట్ పాపం టిఫిన్ చేయకుండా లేట్గా వచ్చిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి అండ్ అలాగే పిల్లలకి అయితే స్టార్ట్ చేస్తారండి.
కూడా చాలా అయితే బాగున్నాయి. అవును, మర్చిపోయాను, ఇంతకీ భోజనాలు వెరైటీస్ ఏం పెట్టారో మీకు చెప్పలేదు కదా. ఆకు మొత్తం నింపేశారండి అందరూ అయితే. ఇంకా అన్ని రకాలు కూడా తినలేకపోయారనమాట, అన్ని వెరైటీస్తో నింపేశారు. సో ఐటమ్స్ ఏంటో మనం చూద్దాం.
ఐటమ్స్ ఏంటంటే అండి, సత్యనారాయణ స్వామి ప్రసాదం, అలాగే పప్పు, తర్వాత పనస పనసపట్టు కూర, దొండకాయ ఫ్రై అండ్ దొండకాయ కర్రీ, అండ్ తర్వాత పులిహార, బజ్జీ, సాంబారు, తర్వాత బూరి, తర్వాత ఫ్రైడ్ రైస్, కొంచెం ఉల్లి చట్నీ, రెండు మూడు రకాల పచ్చళ్ళు, అలాగే మసాలా కర్రీలు రెండు రకాలు, పన్నీర్ కర్రీ అండ్ ఇంకొక కర్రీ, పెరుగు, ఇలా ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
సత్యనారాయణ
మామూలుగా అయితే లేవు, మొత్తం అన్నీ నిండిపోయాయి అనమాట ఆకంతాను. తర్వాత ఏమో కిళ్ళి అండ్ ఐస్ క్రీమ్. సో ఈ విధంగా అయితే మొత్తం హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి. ఫంక్షన్ అంతా చాలా బాగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. తర్వాత ఏమో మా వదిన అన్నాను కదండి, తను ఏం చేసిందంటే మళ్ళీ ఎలా వెళ్తారు పిల్లలతో అని చెప్పి తనైతే కారులో డ్రాప్ చేయించేసింది అనమాట మమ్మల్ని. సో ఆ కారులో అయితే వచ్చేసాం మేము. సో వీడియో తీయడం అనేది అవ్వలేదు, ఏమనుకోకండి. మామూలుగా ఇదిగోండి, ఇంకా కారు దిగిపోయిన తర్వాత వచ్చేటప్పుడు అయితే తీసానమాట మళ్ళీ. ఫ్రెండ్స్, వాళ్ళైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే అది తాతయ్య అమ్మమ్మల గుర్తుగా గోశాల పెట్టారు కదండి. సో ఆ గోశాలకు సంబంధించిన కృష్ణుడికి సంబంధించిన గిఫ్ట్ అయితే ఇచ్చారు. సో దేవుడి మందిరంలోనూ పెట్టుకోవచ్చు, లేదా షోపీస్కైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుందనమాట. సో ఆ గిఫ్ట్ ఏంటనేది ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఇదిగోండి, ఈ కవర్లో అయితే ఇచ్చారనమాట. అండ్ తర్వాత ఏంటంటే లోపల ఓపెన్ చేస్తే ఒక బాక్స్ అయితే ఉంది. ఆ బాక్స్ మీద ఏంటంటే రాధే శ్యామ్ అని చెప్పి పైన రాజనాల వారిది, కిందేమో శ్రీ కామేశ్వరరావు, శ్రీమతి సరళాదేవి అని తాతయ్య అమ్మమ్మ వాళ్ళ పేర్లు అయితే ఉన్నాయండి. అండ్ అలాగే బాక్స్ అయితే ఓపెన్ చేసి చూస్తే ఫస్ట్ కృష్ణుడి పాదాలు అయితే ఉన్నాయండి. కృష్ణుడి పాదాలు, దాని పక్కన అటు ఇటు కూడా ఏంటంటే ఆ కింద పక్కన రెండు ఏంటంటే ఆ ప్లేట్స్లా ఉన్నాయి కదండి, దాని మీద ఏంటంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఇవైతే కోట్స్ రాసి ఉన్నాయండి వాటి మీద. అండ్ అలాగే పై భాగానికి వస్తే ఏంటంటే రాధాకృష్ణుల నుండి వెనకాల మంచి నేచర్ అట్మాస్ఫియర్తో చెట్లు అవి ఉండి, ఒక పక్కనేమో నెమలి, ఇంకొక పక్కనేమో ఆవు దూడ ఉన్నాయండి. సో చాలా బాగుందండి గిఫ్ట్ అయితే, గోశాలకు సంబంధించిన గిఫ్ట్ లాగా చాలా బాగా ఇచ్చారు. అలాగే విగ్రహావిష్కరణ అన్నట్టు తాతయ్య అమ్మమ్మల పేర్లతో ఇది ఇచ్చారనమాట గిఫ్ట్, చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.